ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు కళా మండలి రాష్ట్ర కమిటీ పక్షాన అదేవిధంగా అనంతపురం జిల్లా కమిటీ పక్షాన కళాభివందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు దేశంలో రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పోరాటాలు ఏవైతే ఉన్నాయో భావజాలపరమైనటువంటి పోరాటాలు సాంస్కృతిక పోరాటాలు ఏవైతే ఉన్నాయో ఆ పోరాటాలలో బలోపేతం చేస్తూ భూస్వామ్య సామ్రాజ్యవాద వి సంస్కృతి వ్యతిరేకంగా హిందుత్వ భావజాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో మనిషిని మనిషిగా గౌరవించేటువంటి మానవీయ విలువల కోసం సంస్కృతి పేద జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడి ఏదైతే ఉందో ఆ దాడికి వ్యతిరేకంగా ప్రజాకరణ మనవి ఆవిర్భవించింది ఆవిర్భవించి ముప్పై ఏళ్ళు వేసి నడుస్తున్న ఈ క్రమంలో అనంతపురం జిల్లాలో కూడా జరుగుతున్నటువంటి అనేక రాయలసీమ వెనుకబడితనం అయితేనేమి రాయలసీమలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడి అది ఇక్కడ ఫ్యాక్షనిస్టులు మాత్రమే ఉంటారు రాయలసీమలో ఇక్కడ రాళ్ళు మాత్రమే ఉంటాయి రాయలసీమలో ఇక్కడ హింస మాత్రమే ఉంటుందని ప్రచారం చేస్తున్న మీడియా సినిమా మీడియా వాళ్ళందరూ కూడా సవాల్ చేస్తూ రాయలసీమలో రతనాలు పండించిన సీమ ఈ రాయలసీమ అద్భుతమైనటువంటి సంస్కృతికి పుట్టి ఈ రాయలసీమలో అద్భుతమైన కళలకు స్థానం ఇచ్చినటువంటి సీమ ఈ సీమను రతనాలసీమగా మళ్ళీ తిరిగి మలుచుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి వెనుకబాటు తనను పోగొట్టడం కోసం ఇక్కడ ఉన్న రాయలసీమ ప్రజలకు నీళ్లు అందించాలని రాయలసీమ ప్రజలకు ఆత్మాభిమానాన్ని ఆత్మగౌరవాన్ని అందించాలని ఇక్కడ రాయలసీమ ప్రజల్ని మనుషులుగా గుర్తించాలని ముఖ్యంగా ముఖ్యంగా ఏడు ఫ్యాక్షనిస్టులు కాదు ఇక్కడ మనుషులు ఉన్నారు ఇక్కడ మానవయ్య విలువలు ఉన్నాయి అని చెప్పి గుర్తిస్తూ ఇక్కడ సాంస్కృతిక సమరానికి సిద్ధమవుతున్నటువంటి ప్రజాకలా ఈ ఈరోజు అనంతపురం జిల్లాలో కమిటీని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర కమిటీ ఒక పనిగా కోలుకొని సిద్ధమైంది అందులో భాగంగా రాష్ట్ర కమిటీ నూతన కమిటీని కూడా ఈరోజు కార్యకర్తల సమావేశంలో ఎంపిక చేసుకొని ఈ నూతన కమిటీ రాయలసీమ వ్యక్తివానికి వ్యతిరేకంగా భూస్వామ్య సమాజానికి వ్యతిరేకంగా సామ్రాజ్యవాద సంస్కృతికి వ్యతిరేకంగా హిందుత్వ సహ అవజానికి వ్యతిరేకంగా మనిషిని మనిషి గౌరవించేటువంటి విలువల కోసం పనిచేస్తుందని ఆ వైపుగా ఈ కమిటీని కూడా మీడియా మిత్రులు ముందుకు తీసుకెళ్లాలని ప్రజల్లో ప్రచారానికి తీసుకెళ్లాలని మీరు కూడా మీ బాధ్యతగా తీసుకొని ఈ ప్రజల అభ్యున్నతిని పాటుపడాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ కమిటీని ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని ప్రజల్లోకి వెళ్ళి ఈ కమిటీ ఈ భావజాలాలకు వ్యతిరేకంగా తప్పుడు భావజాలకు వ్యతిరేకంగా సనాతన ధర్మాల పేరుతోటి హిందుత్వ భావజాల పేరుతోటి మతాల పేరుతోటి కులాల పేరుతోటి విభజిస్తున్నటువంటి ఈ సంస్కృతిని రూపుమాకి ఒక సమాజాన్ని నిర్మించడం కోసం ఇది సాంస్కృతిక పోరాటానికి సిద్ధమవుతుందని మీ అందరికీ మీడియా ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాం రిపోర్టర్లకు మా కుటుంబ సభ్యులుగా ప్రజాకాల మండలిని ముందుకు తీసుకోవడానికి ఈ సమాజానికి పరిచయం చేసిన మీడియా మిత్రులకు ప్రజాకాల మండల తరఫున అభినందిస్తూ ఈ రాయలసీమలో అనేకమైన గ్రామాల్లో దళితులపైన దాడులు రామ్గిరి ఏడుగురాలపల్లిలో దళిత అమ్మాయిని నగ్నంగా పదహ పదహైదు మంది అనుభవించి అంత ఇబ్బంది పెడితే ఏ ఒక వర్గాలు కూడా కొంతిప్పలే ప్రజాకల మండలిగా ప్రజా సంఘాలుగా ఈ అనంతపురం జిల్లాలో మేము కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రజాకల మండలి ఎప్పుడైనా మీ తీసుకున్న మంచి కార్యక్రమానికి ఎండంటు ఉంటామని మేము ఆడగ్గర మరి పట్టణంలో అనంతపురం టౌన్లో వడ్డీ వ్యాపారస్తులు దళిత బిడ్డల్ని అనేకమైన దుర్భాసలు ఆడుకున్న ఈ వడ్డీ వ్యాపారస్తుల్ని రాయలసీమ పేరు ప్రజా నాయకులు ప్రజా సంఘాలు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళపైన కొంత ఈ ప్రజా సంఘాలు సేల్ తీసుకుంటే మంచిది ఒక పక్కన గ్రామీణ రాయలసీమ గ్రామీణ ప్రాంతాల్లో కుల వ్యవస్థ అనేది ఎక్కువ ఉన్నది దళిత వేదిక అనేది కూడా చాలామంది ప్రజా వాళ్ళు కోరుకుంటే అగ్ర సంబంధించిన నాయకులు ఆ దళిత వేదికను కూడా పట్టించుకోలేదు మరి ప్రజాకర మండలి ఆ దళిత వేదికల్ని దళితులపైన జరుగుతున్న దాటుని దళితులపైన జరుగుతున్న వడ్డీ ఆపారస్తుల్ని కట్టేసి నగ్నంగా ఎటువంటి అట్లా కోరుతున్నారు ఫేస్బుక్లో వస్తుంది ముఠా నాయకులు ఆ వృద్ధి వ్యాపారానికి ఎవరైతే తిని బాగా పంచుకొని తిని వాళ్ళు బ్రతుకుతున్నారు వాళ్ళు సఫర్ కలుగుతున్నారు కానీ ఈ రాయలసీమలు చాలా బహురంగ విధంగా దళితులపైన దాడులు ఉన్నాయి ప్రజాపర మండలి ఎప్పుడు కూడా ఈ సమాజానికి మంచి జరగాలని కోరుకుంటుంది కానీ మేము ఎలాంటిది కూడా ఆ దళితులపైన దాడులను ఖండించాలని కూడా మేము ముందుకు వస్తాము కానీ దళితులపైన జరుగుతున్న ఇబ్బందులు ఆ గుడులపైన గుడికి రానియకున్నా కూడా మీకు వడ్డీ ఆపారం ఇచ్చేటప్పుడు డబ్బులు ఏ రకంగా అయితే వడ్డీలు ఇస్తారు మమ్మల్ని గుడి లేదు రానిలేదు కానీ అక్కడైతే ఈ ఉన్నది ఇక్కడైతే మాపై పెత్తనం ఉన్నది మరి ఓట్లు అడిగే నా వచ్చే నాయకులు దళిత బిడ్డల్లో నా వాడు నా తమ్ముడు నా చెల్లెంటారు కానీ వాళ్ళు గద్దలు కుట్టాలి కానీ మాపైనే దాడులు జరుగుతున్నాయి దళిత బిడ్డలపైన మరి ఈ ఈ అన్నింటిపైన కూడా ఈ రాయలసీమలో నీళ్లు ఎనగబడతానం ఉన్నది మారిపోతున్నది ఈ భూమి మన పచ్చని పైకి లేకుండా ఈ రాయలసీమలో మరి దానికోసం ప్రయత్నం చేయలేదు దానికోసం సపోర్ట్ చేయలేదు ప్రజా సంఘాలు కొంతమంది వాటిని కూడా మన రాయలసీమలో ప్రజాకాల మండలి అందరూ కూడా కలిసిమెలిసి మీ బిడ్డలాగా మీ తమ్ముళ్ళాగా ఎప్పుడు ఎన్నంటి ఉంటామని కోరుకుంటూ సెలవయిస్తుంది போராட்டம்ஜா <laughs> களவு